ఇక్కడ రామగిరిలో జరిగిన విషయం అయితే విషయమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తా ఉన్న అన్యాయాలైతేనేమి తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక జరిగితే ఏకంగా బస్సులో ఉన్న కార్పొరేటర్లను బస్సులో ఉన్న బస్సులో ఉన్న కార్పొరేటర్లను ఏకంగా పోలీసులు ఆధ్వర్యంలోనే అడ్డగించి ఏకంగా బస్సులో ఉన్న కార్పొరేటర్లు బస్సులో ఉన్న ఎమ్మెల్సీను ఏకంగా పోలీసులు ఆధ్వర్యంలోనే కిడ్నాప్ చేసుకుని తీసుకొని పోవడం ఏ స్థాయిలోకి దిగజారిపోతా ఉందో నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం రామకుప్పంలో జరిగిన ఎంపీపీ ఎన్నిక కూడా అదే పరిస్థితి ఇదే మాదిరిగా దౌర్జన్యంతోనే ఎన్నిక జరిగించే కార్యక్రమం చేసినారు పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన అత్తిలి ఎంపీ ఎన్నిక చూసినా ఇదే దౌర్జన్యమే కనిపిస్తుంది ఎక్కడా వీళ్ళకి సంఖ్యాబలం లేదు అయినా కూడా దౌర్జన్యంతోనే గెలవాలి అని చెప్పి దౌర్జన్యాలు చేసిన పరిస్థితులే కనిపిస్తా ఉన్నాయి విశాఖపట్నంలో కూడా ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది తొంభై ఎనిమిది మంది సభ్యులు ఉంటే యాభై ఆరు మంది సభ్యులు వైఎస్ఆర్సిపి బీఫార్మ్ మీద వైఎస్ఆర్సిపి సింబల్ మీద గెలిచిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎక్కడ ఉంది స్ట్రెంగ్త్ అని అడుగుతా ఉన్నా ఇక్కడ కూడా దౌర్జన్యం చేస్తూ క్యాంపులో ఉన్న వైఎస్ఆర్సిపి సభ్యులను సైతం భయపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇళ్లకు వెళ్ళి వాళ్ళ భార్యలను భయపడిస్తూ మీ ఆయన ఎక్కడున్నాడో చెప్పకపోతే మిమ్మల్ని స్టేషన్లో పెడతామని చెప్పి భయపడిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి మరోవైపున చూస్తే రాష్ట్రంలో హత్య రాజకీయాలు ఏ స్థాయిలోకి దిగజారిపోయాయి అని అంటే ఏప్రిల్ ఆరో తారీఖున నంద్యాలలో మొన్న ఏప్రిల్ ఆరో తారీఖున నంద్యాలలో ఈ మధ్య నంద్య నంద్యాలలో నంద్యాల జిల్లాలో సిరివెల్ల మండలంలో నల్లగడ్డ కాన్స్టిట్యున్సీ ఇందూరు ప్రతాప్ రెడ్డి అని చెప్పి మా పార్టీకి సంబంధించిన మండల కన్వీనర్ ప్రతాప్ రెడ్డిపై దారుణంగా హత్యాయత్నం చేశారు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే ఇందూరు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి దేవాలయంలోకి వెళ్ళి పూజ చేస్తా ఉండగా దాడులు చేయించాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో ప్రతాప్ రెడ్డి అన్నను ప్రభాకర్ రెడ్డిని అతని బాబుమర్తిని చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి చంపించారు చంపించిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతాప్ రెడ్డికి మేము గన్మన్ సౌకర్యం మేము కల్పిస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ గన్మెన్ ను తీసేసి చివరికి ప్రతాప్ రెడ్డిని చంపే కార్యక్రమం చేయడానికి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు పురమాయించిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి మరోవైపున గత ఏడాది ఆగస్టు మూడో తారీఖున నంద్యాల జిల్లా మహానందులు శ్రీశైలం శ్రీశైలం నియోజకవర్గంలో సీతారాంపురంలో పసుపులేటి పెద్ద సుబ్బరాయుడు నువ్వు అతి దారుణంగా చంపిన ఘటన కూడా చూశాం ఆ సుబ్బరాయుడు గారు చంపినప్పుడు సుబ్బరాయుడు చంపినప్పుడు నేను కూడా ఆ ఊరికి వెళ్ళి తనను పరామర్శించి ఎంత దారుణంగా చంపారు జరిగినది ఎంత అన్యాయము అని చెప్పి కూడా ప్రశ్నించడం జరిగింది ఆ ఊరు నుంచి కరెక్ట్గా పది పదహైదు జిల్లా పది పదహైదు నిమిషాల్లోనే జిల్లా హెడ్ క్వార్టర్స్ అక్కడే ఎస్పీ ఉంటాడు అయినా దగ్గరుండి హత్యాయత్నం హత్య చేయించడం జరిగింది అదే గ్రామంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బీసీ నాయకుడు సుబ్బరాయుడిని చంపించే కార్యక్రమం ఆశ్చర్యం ఏమిటనంటే సుబ్బరాయుడు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫోన్ చేసి రెండు మూడు గంటల కిందట కూడా ఫోన్ చేసి చా ఈ గట ఊర్లో ఘటన జరగబోతా ఉంది బయట నుంచి వ్యక్తులందరూ కూడా మోహరించినారు అని చెప్పినా కూడా కనీసం వచ్చి కాపాడే ప్రయత్నం కూడా జరగల గత ఏడాది జూలై ఇరవై మూడో తారీఖున పల్నాడు జిల్లా పెదకూరిపాటులో క్రస్సూర్లో వైఎస్ఆర్సీపీ నాయకుడు ఈద సాంబిరెడ్డిని కూడా ఇనుప రాడ్లతో దారి కాచి రోడ్లో కారు ఆపి కొట్టి చనిపోయాడని చెప్పి వదిలేసి వెళ్ళిపోయిన ఘటన చివరికి తన హాస్పిటల్లో హాస్పిటల్లో చేరడం బ్రతకడం ఈరోజు కూడా తనకు రెండు కాళ్ళు రెండు చేతులు కూడా ఈ రోజుకి కూడా ఆపరేషన్ మీద ఆపరేషన్ చేసి అవి బ్రతికించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు ఈ రోజు కూడా జరుగుతూ ఉంది పల్నాడు జిల్లా వెనుకొండలో గత ఏడాది జూలై పదిహేడో తారీఖున వైఎస్ఆర్ సిపికి చెందిన రషీద్ అనే యువకుడిని దారుణంగా నరికి చంపిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటే కూడా కనిపించాయి ఈ ఘటన నేషన్ వైడ్ ఢిల్లీలో ఢిల్లీలో మేము దీక్ష చేస్తూ రషీద్ను చంపిన నడు రోడ్డు మీద చంపిన ఘటనను కూడా ఢిల్లీలో దీక్షను చేస్తూ యావత్ దేశానికి కూడా చూపించిన పరిస్థితి కూడా చూసాం